యుద్ధం చేస్తా, ఆయన మా అందరినీ ఇబ్బంది పెట్టినాడు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. నాకు అర్థం కాలేదు నిజంగా ఈయన మాట్లాడిండని మరోసారి చూసినా నేను. చూస్తే అవును, అది మాట్లాడిన క్లిప్ కూడా ఒక కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి ఇంత అవగాహన లేకుండా తెలివి తక్కువతోటి తనతోటి బాధ్యతారహితంగా ఎట్లా మాట్లాడతారో నాకు అర్థం కాలేదు. ఇంతకుముందు ఆయన ఎంపీ ఉన్నప్పుడు ఎట్లా పడితే అట్లా పిచ్చి మాటలు మాట్లాడేది. సర్లే ఎంపీ కదా, మసీదులు తవ్వాలి, శవాలు తవ్వాలి, ఇట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడితే సరే పోనీ అనుకున్నాం. కేంద్ర మంత్రి అయిన తర్వాత కూడా కొద్దిగా బుద్ధిగానం తెచ్చుకొని మాట్లాడతారు అనుకుంటే కేటీఆర్ను జైల్లో వేస్తామని మాట్లాడతారు. ఎందుకు జైల్లో వేస్తావు? దేని గురించి జైల్లోకి వేస్తావు? పోనీ అసలు ఒక కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి ఇది మంత్రుల పనా జైల్లో వేసేది? ముఖ్యమంత్రుల పనా? కేటీఆర్ మీద ఏమన్నా పదో తరగతి పరీక్షా లీకుల కేసులు ఉన్నాయా? లేదా ఎమ్మెల్సీలకు డబ్బులు ఇస్తే దొరికిపోయిన కేసులు ఉన్నాయా? ఏం కేసులు ఉన్నాయని చెప్పేసి కేసులు పట్టిస్తావు? అది కూడా ఆయన కేంద్ర మంత్రి ఉండి హోంశాఖలో ఉండి నీకేమైనా దమ్ము ధైర్యం ఉంటే అవినీతి చేసినామని చెప్పి నేను మాట్లాడుతున్నటువంటి విషయాల మీద నీకేమైనా ఆధారాలు ఉంటే ఓ కేసు పెట్టి నీ శాఖతో దర్యాప్తు చేయి. రేవంత్ రెడ్డి మీద నమ్మకం ఎందుకు? ఇలా కాంగ్రెసు బీజేపీ కలిసి రాష్ట్రంలో పనిచేస్తున్నాయి. కిషన్ రెడ్డికి, రేవంత్ రెడ్డికి, బండి సంజయ్కి పూర్తి స్థాయి అవగాహన ఉంది. ఈ అవగాహనతోటి కుట్రతోటి ఇలా బీఆర్ఎస్ని బలహీనపరిచేటటువంటి ఒక ప్రయత్నం జరుగుతుందనే దానికి ఇది మరొక ఉదాహరణ. ఇది పిచ్చితనం కాకపోతే ఏంది? లార్జ్ స్కేల్ కరప్షన్ అయింది, అవినీతి చేసినారు. నీకు చేతనైతే సంబంధిత సంస్థలకు ఫిర్యాది, కేసు పెట్టి దర్యాప్తు చేయించు. అరెస్ట్ చేయించారని మాట్లాడడం అనేది బుద్ధి లేనితనం. నేను ఒక కేంద్ర మంత్రి చెప్తా ఉన్నా, దేనికి అరెస్ట్ చేయాలనో ఒక చర్చ పెడదాం రా, నీ దగ్గర ఏమైనా సమాచారం ఉంటే బహిరంగంగా మీడియా ముందు చెప్పు, మేము వస్తాం, మాట్లాడతాం. కేటీ ఏదో అందరి ధర్మ ధర్మాన్ని అల్లుడు వచ్చిన ఒక సామెత ఉంది, దానిలాగా నరేంద్ర మోడీ పేరు మీద ఇంకో జై శ్రీరామ్ నినాదం మీద నీకు ఎంపీ పదవి వచ్చింది, కానీ దాంతో ఒక పదవి వస్తే కేటీఆర్ను విమర్శిస్తాను, దాంతో వార్తల్లో ఉంటాను అనుకుంటే నేను ఒక ప్రశ్న వేస్తున్నాను. కేటీఆర్ పది సంవత్సరాలుగా ఈ రాష్ట్రానికి మంత్రిగా చేసిన సేవ ఏందో రాష్ట్రంలో ప్రజలకు తెలుసు, IT రంగంలో అభివృద్ధి తెలుసు, పారిశ్రామిక రంగంలో అభివృద్ధి తెలుసు, ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయో తెలుసు, హైదరాబాద్ నగరం ఎట్లా అభివృద్ధి చెందిందో తెలుసు. కేటీఆర్ అనేటటువంటి ఆయన కాలి గోటికైనా నువ్వు సరిపోతావా అనే విషయాన్ని వాళ్ళ బండి సంజయ్ ప్రశ్నించుకోవాలి.